Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ గురించి ఆలోచిస్తున్నటువంటి పర్సన్ రిలేషన్కి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడంలో ఎందుకు ఆలస్యం అవుతూ ఉంది, సో యూనివర్స్ ఏం చెప్పబోతూ ఉంది, సో ఈ రీడింగ్లో అయితే మనం చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సో మర్చిపోదండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ చూద్దాం, యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతుంది, సో మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్కి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడంలో కొంత ఆలస్యం అవుతూ ఉంది, సో ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు డెసిషన్స్ తీసుకోవడంలో ఆలస్యం అవుతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో చూద్దాం, యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. Okay, so and 1 2 3 4 5 6 7 8 9 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతోంది. ఓకే, సో ఎందుకు డెసిషన్స్ తీసుకోవడంలో నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, ఎందుకు ఆలస్యం అవుతుంది, ఓకే, సో రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది, సో మరీ ముఖ్యంగా రిలేషన్లో వచ్చేటువంటి ఛాలెంజెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఎందుకు డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవుతుంది, సో రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటంలో సో ఖచ్చితంగా తన యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. బట్ ఎక్కడ ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు రిలేషన్కి సంబంధించి, సో పార్ట్నర్ యొక్క అడ్వైజెస్ ఉంటూ ఉన్నాయి. పార్ట్నర్ నుంచి వచ్చేటువంటి కాన్ఫిడెన్స్ ఉంటూ ఉంది, will power ఉంటూ ఉంది. సో తగిన సపోర్ట్ అనేది ఉంటూ ఉంది రిలేషన్కి సంబంధించి. బట్ డెసిషన్స్ తీసుకోవడంలో మాత్రం సో కొంత ఆలస్యం అవుతుంది. సో యూనివర్స్ చెప్తూ ఉంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా చాలా డ్రీమ్స్ అయితే మనసులో చాలా ఉన్నాయి. అండ్ కెరియర్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారు. సో అదేవిధంగా ఏవైతే రిలేషన్లో ఛాలెంజెస్ వస్తూ ఉన్నాయో, ఏవైతే రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో లైఫ్ ఎలా ఉండబోతోంది, కెరీర్ ఎలా ఉండబోతోంది, నెక్స్ట్ ఎలా ఉండబోతోంది, ఈవెన్ మనం కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటున్నామా లేదా, కరెక్ట్గా మనం వెళ్తున్నామా లేదా, ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ ఏమైనా చేస్తూ ఉన్నామా, సో ఎలా ఉండబోతోంది, మరీ ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించింది అయితే చాలా ఆలోచనలు ఉన్నాయి, చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. సో ఈవెన్ కొన్ని డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, అవి చెప్పట్లేదు. ఈవెన్ కొన్ని డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, వాటిని ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఆలోచిస్తూ ఉన్నారు. తీసుకునేటువంటి ప్రతి డెసిషన్, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి తీసుకునేటువంటి ప్రతి డెసిషన్ కూడా సో ఇన్నర్ టైంలో తీసుకుంటూ ఉన్నారు. చాలా కాన్ఫిడెంట్గానే డెసిషన్స్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారు. సో మీకు కావాల్సినటువంటి కోఆపరేషన్ అనేది అందిస్తూ ఉన్నారు, మరి ముఖ్యంగా డెసిషన్స్ తీసుకొని ముందుకెళ్ళడంలో. సో ఈవెన్ రిలేషన్లో నుంచి ఎక్కడ కూడా బ్రేక్ అవ్వాలని కానీ రిలేషన్లో నుంచి బయటకు రావాలనే ఆలోచన లేకపోయినప్పటికీ సో కెరీర్ మీద ఫోకస్ అనేది చేయాలనేటువంటి ఆలోచన అయితే ఉంది. సో కెరీర్ బాగుండాలి, లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా మనం బాగుండాలి. సో రిలేషన్ కూడా సో అవన్నీ హ్యాపీగా ఉన్నప్పుడు సో రిలేషన్ కూడా చక్కగా హ్యాపీగా ఉంటుందనేటువంటిది నమ్ముతూ ఉన్నారు. అండ్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి అయితే ఆలోచన అయితే ఉంది. సో ఫ్యూచర్కి సంబంధించిన లేదు భవిష్యత్తుకు సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటున్నారు, ఆల్రెడీ తయారు చేసుకున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక బిగ్ పిక్చర్ అయితే ఉంది మనసులో, ఒక డ్రీమ్, ఒక ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎలా ఉండాలి, ఏం చేయాలి లైఫ్లో, కెరీర్ ఎలా ఉండాలి, ఎలా మనం హార్డ్ వర్క్ చేయాలి, ఎలా ఒక రికగ్నైజేషన్ అనేది రావాలి, ఒక పబ్లిక్ రికగ్నైజేషన్ అనేది ఎలా రావాలి, ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక బిగ్ పిక్చర్ అయితే మనసులో ఉంది. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్కి సంబంధించి ఎంత హార్డ్ వర్క్ మీ పర్సన్ చేస్తూ ఉన్నారు, కెరీర్కి సంబంధించి, జాబుకి సంబంధించి, సో వాటన్నిటికి సంబంధించి కూడా అంతే హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. ఈవెన్ ఈ క్రమంలో వచ్చేటువంటి ఛాలెంజెస్ కానీ, లేదు ఈ క్రమంలో వచ్చేటువంటి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుని ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి మాత్రం ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఎయిమ్ అయితే ఉంది, ఒక మనసులో ఒక లక్ష్యం అయితే ఉంది. సో ఒక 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 మంచి ప్లేస్లో మనం ఉండాలి ఫ్యూచర్లో, ఒక ఒక రికగ్నైజ్డ్ ప్లేస్లో మనం ఉండాలి. సో అందరూ కూడా మనల్ని రికగ్నైజ్ చేయాలి, ఒక మంచి గుర్తింపు అనేది ఉండాలి. ఇవన్నీ కూడా ఒక ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకునే ఒక బిగ్ పిక్చర్ అయితే మనసులో ఉందండి. సో దాని గురించి సో రిలేషన్లో వచ్చేటువంటి ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ అయినా వాటి గురించినటువంటి ఆలోచనలు కానివ్వచ్చు. సో అందుకే డెసిషన్స్ అనేవి ఎందుకు తీసుకోలేకపోతున్నారు, డెసిషన్స్ తీసుకున్న ఎందుకు వాటిని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు, ఈవెన్ డెసిషన్స్ తీసుకున్న వాటిని ఎందుకు షేర్ చేసుకోలేకపోతున్నారు అంటే యూనివర్స్ మనకి రీజన్స్ అన్నీ కూడా సో చెప్తూ ఉంది. సో కెరీర్ మీద ఫోకస్ చేయడం కానీ, వచ్చేటువంటి ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటంలో కానీ ఇవన్నీ కూడా సో చాలా మరీ ముఖ్యంగా మనసులో అయితే ఒక డ్రీమ్ ఉందంటే బ్యాలెన్స్ చేయాలి, వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ సో మనం ముందుకెళ్ళాలి. ఈవెన్ రిలేషన్లో ఎలాంటి అయినా సరే మనం తొందరపడి తీసుకోకూడదు డెసిషన్స్ అనేవి. ఏదైతే మనం క్విక్గా డెసిషన్స్ తీసుకుంటున్నామో సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఫెయిల్యూర్ అవడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి సో గట్టిగా నమ్ముతూ ఉన్నారు. అందుకే క్విక్ డెసిషన్స్ మాత్రం తీసుకోవట్లేదు. సో ఒకటికి రెండు సార్లు రిలేషన్లో ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ నుంచి వచ్చేటువంటి కేరింగ్ కోరుకుంటూ ఉన్నారు, మీరు ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ కోరుకుంటూ ఉన్నారు, మీ నుంచి వచ్చేటువంటి will power కోరుకుంటూ ఉన్నారు. అండ్ చాలా ట్రస్ట్ ఉంది. సో రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది, మీ మీద ట్రస్ట్ ఉంది. సో చాలా నమ్మకం అయితే ఉంది. సో రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి ఆలోచన అయితే ఉంది. బట్ వీటన్నిటికంటే ముందు కెరీర్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో దేనికి బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా సో రేపటి నాడు అది ఫెయిల్యూర్ అయినప్పుడు చాలా మనం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళాలి. అందుకే మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ కూడా మనం తొందరపడి తీసుకోకూడదు, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళకూడదు. సో తీసుకునేటువంటి డెసిషన్స్ ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, కూల్గా వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఈ క్రమంలో వచ్చేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో రిలేషన్లో, సో ఆల్రెడీ మనం ఛాలెంజెస్ అని చెప్పుకున్నాం. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఒక ట్రూత్ తెలుసుకోవాలనేటువంటి సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అందుకే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది. సో బట్ డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. సో కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, సో జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఈవెన్ ఫ్యామిలీ పరంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యామిలీకి ఉండేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీకి ఉండేటువంటి ఇతర ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే మీ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉంది. అందుకే డెసిషన్స్ ఏవైనా సరే మీరు ఇమీడియట్గా డెసిషన్స్ తీసుకోండి అన్నప్పుడు తీసుకోలేకపోతూ ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు. సో మంచికే, చాలా చాలా మంచి ఆలోచన మనసులో ఉంది. సో అటు ఫ్యామిలీని కూడా కాపాడుకుంటూ ముందుకెళ్ళాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, బ్యాలెన్స్ చేసుకోవాలనేటువంటి ఒక మంచి ఆలోచన అయితే ఉంది. సో కాబట్టే డెసిషన్స్ తీసుకోవడంలో కొంత లేట్ అవుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. బట్ భవిష్యత్ ప్రణాళికలు కానీ, సో రిలేషన్కి సంబంధించి కూడా ఫ్యూచర్ ప్రణాళికలు అయితే ఉన్నాయి. ఫ్యూచర్గా ఎలా ఉండాలి, రిలేషన్ ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ చేయాలి, ఎలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనలతోటి కూడా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే కొన్ని కొన్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. అటు ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, సో ఇటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు, కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. అండ్ ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారండి. ఎక్కడ కూడా సో డెసిషన్స్ ఎందుకు లేట్ అవుతుంది, డెసిషన్స్ అంటే స్టేబుల్గా ఉన్నారు, స్టేబుల్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, కంట్రోల్గా ఉన్నారు, కంట్రోల్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, చాలా కూల్గా ఉన్నారు, కంట్రోల్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. సో ఎందుకు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు అంటే ఆల్రెడీ ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, సో అవన్నీ కూడా ఒక ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటిని మనం ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకు రావాలి. ఈవెన్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివచ్చు, జాబ్ కానివచ్చు, కెరియర్కి సంబంధించి కానివచ్చు, రిలేషన్లో వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివచ్చు, ముందు వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో అందుకే ఎందుకు డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవుతుంది మీ పర్సన్కి. మీ మీద ట్రస్ట్ ఉంది, రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది, బట్ ఎందుకు డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు, ఎందుకు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అంటే సో వచ్చి ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ అలా ఉన్నాయి, సో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ అలా ఉన్నాయి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో చేంజెస్ వస్తూ ఉన్నాయి. ఈవెన్ అది కెరియర్లో కానివచ్చు, లైఫ్లో కానివచ్చు, రిలేషన్లో కానివచ్చు, వచ్చేటువంటి చేంజెస్ అలా ఉన్నాయి. ఆ చేంజెస్ కూడా నెగిటివ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటి గురించి కూడా ఫస్ట్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఫస్ట్ ఒక పాజిటివ్ ఎనర్జీ మనకు అందాలి, ఆ పాజిటివ్ ఎనర్జీ తోటి మనం ముందుకెళ్ళాలి అనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి, ఆ ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ కోరుకుంటూ ఉన్నారు, మనసులో అయితే ఒక డ్రీమ్ అయితే ఉంది, ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ రావాలి, ఒక మంచి కాన్ఫిడెంట్ ఇచ్చేటువంటి పర్సన్ రావాలి, will power ఇచ్చేటువంటి పర్సన్ రావాలి, ఎంకరేజ్ చేసేటువంటి పర్సన్ రావాలి అనేటువంటి మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో అలాంటి ఒక మంచి ప్రపోజల్ రావడానికి, అలాంటి ఒక మంచి మ్యారేజ్ లైఫ్ తోటి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ బ్యాలెన్స్ చేయడం గురించి మాత్రం సో ఆలోచిస్తూ ఉన్నారు. ప్రీవియస్గా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, సో తర్వాత కమింగ్ ప్రాబ్లమ్స్ ఏమేమి రావచ్చు అనేటువంటి దాని గురించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, ఆలోచనలు అయితే ఉన్నాయండి. అండ్ ఖచ్చితంగా మనసులో డ్రీమ్ అయితే ఉంది, ఈసారి మాత్రం కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, సక్సెస్గా ముందుకెళ్ళాలి. సో మంచి డెసిషన్స్ తీసుకోవాలి, అటు కెరియర్లో సక్సెస్ అవ్వాలి, ఇటు రిలేషన్లో సక్సెస్ అవ్వాలి. సో ఒక మంచి ట్రస్ట్ అనేది ఉండాలి. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, ఈవెన్ మనం రిలేషన్లో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, అటు కెరియర్ పరంగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, ఒక మంచి రికగ్నైజేషన్ అనేది రావాలి అని చెప్పేసి ఏదైతే చేస్తూ ఉన్నారో అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. ఖచ్చితంగా అలాంటివన్నీ కూడా మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది చాలా మెమరీస్ ఉన్నాయండి, చాలా ఈ రిలేషన్లో జరిగినటువంటి కాన్ఫ్లిక్ట్స్ గురించి కానివ్వచ్చు, హ్యాపీ మూమెంట్స్ కానివ్వచ్చు, అటు కెరియర్ మీద కెరియర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కానివ్వచ్చు, జాబ్కు సంబంధించినటువంటి ఇన్సిడెంట్స్ కానివ్వచ్చు, ఏదైనా సరే చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. ఆ మెమరీస్ అన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలనేటువంటి ఆలోచన అయితే ఉంది. అండ్ కొన్ని కొన్ని మెమరీస్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకుంటూ ఉన్నారు, కొన్ని మెమరీస్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకుంటూ ఉన్నారు, కొన్ని మెమరీస్ మీతోటి షేర్ చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. బట్ మీ పార్ట్నర్కి అయితే ఒక ఆలోచన, ఎందుకు డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు, సో ఇంత కేరింగ్ ఉంది, రిలేషన్ పట్ల ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ఈవెన్ కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు, బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు, ఎందుకు లేట్ అవుతుంది అని చెప్పేసి మీ పార్ట్నర్ సో కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీకుండేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, మీకున్న పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, మీకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి ఆలోచన అయితే మనసులో ఉంది. మీ పర్సన్కి చెప్పాలి. సో ఎందుకు కొన్ని సందర్భాల్లో నువ్వు డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవుతుందని మిమ్మల్ని క్వశ్చన్ చేసినా సరే, సో ఇవన్నీ కూడా తనకు తనే అర్థం చేసుకుంటాడు అనేటువంటి ఒక ఆలోచనతో వెళ్తూ ఉన్నారు. బట్ కొన్ని సందర్భాల్లో అనుకుంటూ ఉన్నారు ఇవన్నీ కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇవన్నీ కూడా తనకి చెప్పాలి అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. అవే కాదండి, సో మెమరీస్ చాలా ఉన్నాయి మీ లైఫ్లో ఫేస్ చేస్తున్నటువంటి. సో అవి హ్యాపీ మెమరీస్ కానివ్వచ్చు, సాడ్ మెమరీస్ కానివ్వచ్చు, ఏదైనా సరే మీ లైఫ్లో ఏదైతే మీరు ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో అవన్నీ కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఆలోచనతో అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఎక్కడా కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటున్నారు, ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే కోరుకుంటున్నారు, అలాంటి లైఫ్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారు, అలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచనతో అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి మనసులో, ఆ డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి ఇష్టదైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారండి. సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కోరికలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తుంది. ఆల్రెడీ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తున్నారు, చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా కూడా ఆలోచనలు అయితే చాలా ఉన్నాయి, ఫైనాన్షియల్గా డ్రీమ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనలు అయితే సో చాలా ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉంది ఫైనాన్షియల్గా. సో ఒక మంచి డెసిషన్స్ తీసుకోవడానికి కానీ, ఒక మంచి సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యి ముందుకెళ్ళటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ చేయడానికి కూడా సో మనసులో డ్రీమ్స్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, రిలేషన్లో వచ్చినటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో మీరు ఫేస్ చేసినటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఆల్రెడీ రియల్ లైఫ్లో చూస్తూ ఉన్నారు. వాటన్నిటికి సంబంధించి కూడా ఆలోచనలు అయితే ఉన్నాయి. సో చక్కగా మనం స్టేబుల్గా ముందుకెళ్ళాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా ఫైనాన్షియల్గా ఎలాంటి డిస్టర్బెన్సెస్ కూడా ఉండకూడదు లైఫ్లో. హార్డ్ వర్క్ చేస్తున్నాం, హార్డ్ వర్క్కి తగినటువంటి సో ఒక ప్రతిఫలం ఉండాలి, రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పేసి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక సెక్యూర్ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్ ఎలా ఉండాలి, సెక్యూర్గా ఉండాలి, బాగుండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీకు ఉండబోతూ ఉంది ఫైనాన్షియల్గా. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్గా ఉండాలి అని చెప్పేసి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఆ హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అనేది రాబోతోంది. కొన్ని సర్ప్రైజెస్ అయితే మీరు రాబోతూ ఉన్నాయి. అండ్ ఫైనాన్షియల్గా ఏదైతే బ్యాలెన్స్ చేయాలి, మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు ఫైనాన్షియల్గా అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మనసులో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఫైనాన్షియల్గా కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ట్రస్ట్ అయితే ఉందండి, రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది అండ్ మీ పార్ట్నర్ మీద ట్రస్ట్ ఉంది. ఎక్కడ కూడా రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేయాలని కానీ, లేదు రిలేషన్ బ్రేక్ అవ్వాలని కానీ ఎక్కడా కోరుకోవట్లేదండి. ఇంకా మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక నమ్మకం అనేది ఉంది, ఒక నమ్మకం రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలనేటువంటి ఒక will power ఉంది, ఆ కాన్ఫిడెన్స్ ఉంది. బట్ వచ్చినటువంటి కాన్ఫిడెన్స్ కానివ్వచ్చు, అటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఇటు కెరీర్ మీద ఫోకస్ చేయడం కానివ్వచ్చు, ఒక సెక్యూరిటీ ఉండాలి లైఫ్కి సంబంధించి అని కోరుకోవడంలో కానివ్వచ్చు, బట్ అక్కడ కొన్ని డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా నమ్మకం అయితే ఉంది. సో చాలా చాలా విషయాల్లో ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్ళిపోయిన సందర్భాల్లో ఈవెన్ ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, సో మీ పార్ట్నర్ వల్ల ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా సరే, సో ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్ళిపోయినటువంటి క్షణాలు అయితే ఉన్నాయి. బట్ ఏదైనా ఓవరాల్గా ఒకటే కోరుకుంటున్నారండి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఉండాలి, సో ఒక మంచి కెరీర్ ఉండాలి, అప్పుడు మాత్రమే రిలేషన్ స్ట్రాంగ్గా వెళ్తుందని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారు. సో మీ పర్సన్కి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇవన్నీ కూడా చెప్పాలి, చెప్పి ఒప్పించాలి అనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి మాత్రం సో ఆ దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, సో ఇటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు, అటు కెరియర్ పరంగా కానివ్వచ్చు, ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతూ ఉంది. సో తగినటువంటి ప్రతిఫలం అనేది రాబోతూ ఉంది. మరి ముఖ్యంగా మీరు ఫైనాన్షియల్గా సక్సెస్ అవడంలో కానివ్వచ్చు, సో రిలేషన్ పరంగా సక్సెస్ అవడంలో కానివ్వచ్చు, అటు కెరియర్ పరంగా సక్సెస్ అవడంలో కానివ్వచ్చు, సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా పాసిబుల్ అవుతాయి అని చెప్పేసి మీరు కోరుకున్నటువంటి పాజిటివ్ ఎనర్జీ మీకు అందుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా సో చెప్తూ ఉందండి. అండ్ సో చాలా చాలా సందర్భాల్లో అండి డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి రిలేషన్లో. సో ఎందుకు మీరు డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు అని చెప్పేసి మీ పార్ట్నర్ కొన్ని కొన్ని సందర్భాల్లో అడిగినా, సో ఖచ్చితంగా మీరు తను అర్థం చేసుకుంటారు అనేటువంటి విషయం మాత్రం సో ఖచ్చితంగా మనసులో ఒకసారి అలా మెదులుతూ ఉంది. సో తను అర్థం చేసుకుంటారు, ఎందుకు మనం డెసిషన్స్ తీసుకోలేకపోతున్నాం, సో రిలేషన్ గురించి ఆలోచిస్తున్నాం, మన పార్ట్నర్ గురించి మనం ఆలోచిస్తున్నాం, బట్ డెసిషన్స్ తీసుకోవడంలో ఎందుకు లేట్ అవుతుంది అంటే ఖచ్చితంగా మన పార్ట్నర్ ఆలోచించగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు అనేటువంటి ఒపీనియన్ తోటి మీరు ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. సో చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ జరిగింది రిలేషన్లో ఉన్నప్పుడు కానీ, సో అటు ఫ్యామిలీ పరంగా కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేటప్పుడు కానీ, లేదు ఫ్యామిలీకి వచ్చినటువంటి ఫైనాన్షియల్ ఇష్యూస్లో కానివ్వచ్చు. సో చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ జరిగిందండి. సో కొన్ని సందర్భాల్లో ఆల్మోస్ట్ సో ఇంకా సక్సెస్ అయ్యాం మనం కెరీర్ పరంగా, అటు జాబ్ పరంగా సక్సెస్ అయ్యాం అనుకునేటువంటి సందర్భాల్లో కూడా మళ్ళీ అప్ అండ్ డౌన్స్. సో ఇలాంటి అప్ అండ్ డౌన్స్ చాలా ఫేస్ చేశారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. So up and downs, up and downs, up and downs ఇలా కెరియర్లో సో చాలా అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో సో లోన్లీనెస్గా ఫీల్ అవటం కానీ, హోప్లెస్గా ఫీల్ అవటం కానీ, సో ఎలా ఉంటుంది కెరియర్, ఎలా ఉంటుంది, కొంత వర్రీ కానీ, సో డిసప్పాయింట్మెంట్ కానీ, సో కెరియర్ ఎలా ఉంటుంది, సో ఇన్ని అప్ అండ్ డౌన్స్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నాం, ఇంక మనం సక్సెస్ ఎప్పుడు మనకు వస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ కోరుకుంటూ ఉన్నాం, ఆ పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు మనకు వస్తుంది అని చెప్పేసి సో చాలా సందర్భాల్లో వరీ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, బాధపడినటువంటి సో సందర్భాలు అయితే ఉన్నాయి. ఈవెన్ మరీ ముఖ్యంగా ఇంకా మనం కెరియర్ పరంగా లేదు జాబ్ పరంగా ఇంక మనం సక్సెస్ అయిపోయాం అని అనుకున్నప్పుడు కూడా మళ్ళీ ఒక డౌన్ స్టేజ్కి వచ్చేయడం. సో అలాంటి సందర్భాల్లో సో చాలా డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారో సో మీ పార్ట్నర్ అర్థం చేసుకోలేనప్పుడు, మీ పార్ట్నర్ మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నప్పుడు సో మరీ ఎక్కువగా డిసప్పాయింట్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా సరే పార్ట్నర్ అర్థం చేసుకుంటారు, మనం ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నాం, ఎందుకు డెసిషన్స్ తీసుకోలేకపోతున్నాం రిలేషన్కి సంబంధించి, సో ఎందుకు మనం చొరవతోటి ముందుకు వెళ్ళలేకపోతున్నాం అని చెప్పేసి సో ఖచ్చితంగా మన పార్ట్నర్ అర్థం చేసుకుంటారని అనుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్లో పార్ట్నర్ అర్థం చేసుకోలేనప్పుడు మాత్రం సో చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే చాలా ఉన్నాయి మీ లైఫ్లో అని చెప్పేసి. సో ఈవెన్ అయినా సరే ఎక్కడ కూడా ఆ రిలేషన్ మీద నమ్మకాన్ని కోల్పోలేదు, మీ పార్ట్నర్ మీద నమ్మకం కోల్పోలేదు. సో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలని కోరుకున్నారే తప్పితే సో ఎక్కడ కూడా రిలేషన్ బ్రేక్ అవ్వాలని కానీ రిలేషన్లోంచి రావాలని కానీ కోరుకున్నటువంటి సంఘటనలు అయితే లేవని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ ఒకటే ఒకటి కోరుకున్నారు, మనసులో డ్రీమ్ అయితే ఉంది, బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు కెరీర్ బాగుండాలి, సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ అవ్వాలి, అండ్ మన కెరియర్ బాగుండాలి, సో రిలేషన్ బాగుండాలి, మన పార్ట్నర్ హ్యాపీగా ఉండాలి. సో ఇవన్నీ కూడా కోరుకున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రణాళికలు అయితే తయారు చేస్తూ ఉన్నారు, చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఒక సర్ప్రైజ్ అయితే కోరుకుంటూ ఉన్నారండి, రిలేషన్లో ఒక విన్నింగ్ సర్ప్రైజ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఏదైతే ఫోకస్ చేస్తూ ఉన్నారో కెరీర్ బాగుండాలి, రిలేషన్ బాగుండాలి, రెండింటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా దానికోసం హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు, చాలా కూల్గా ఉన్నారు, ఎక్కడ ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో మీ పార్ట్నర్ తోటి ఆ కమ్యూనికేషన్ అనేది డిస్కనెక్ట్ అయినటువంటి సందర్భాల్లో కూడా ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. సో ఒక కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు, సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. బట్ ఒకటి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు, సో ప్రీవియస్గా మనం కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం, బట్ కొన్ని సందర్భాల్లో మనం వాటిని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈసారి మాత్రం తీసుకునేటువంటి ఏ డెసిషన్ అయినా సరే కరెక్ట్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఆ తీసుకున్నటువంటి డెసిషన్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని మాత్రం సో మనసులో గట్టిగా కోరుకుంటూ ఉన్నారండి. అది మాత్రం ఒక డ్రీమ్ అయితే ఉంది. సో హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు, దానికోసం కూల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి.
సో మన పార్ట్నర్ మనల్ని అర్థం చేసుకోవాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలి, సో డెసిషన్స్ తీసుకోవాలి. సో బట్ ఎక్కడ తొందరపడి డెసిషన్స్ తీసుకోకూడదు, ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి రిలేషన్కి సంబంధించి. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి మన కెరియర్ని ఇంపాక్ట్ చేయకూడదు, మన కెరియర్ మీద ఆ ప్రభావం అనేది ఉండకూడదు. కెరియర్ హ్యాపీగా ఉండాలి, ఇటు రిలేషన్ హ్యాపీగా ఉండాలి, రెండు కూడా హ్యాపీగా ముందుకెళ్ళాలి. సో కాబట్టి మనం తొందరపడి డెసిషన్స్ ఎందుకు తీసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి మాత్రం ఉన్నారు. సో మీ గురించి అయితే, మీ పార్ట్నర్ గురించి అయితే ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ డెసిషన్స్ తీసుకోవడంలో మాత్రం ఎందుకు లేట్ అవుతుంది, సో ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారంటే ఈ రీజన్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. సో ఏవైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో సో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అండ్ తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి రైట్ టైంలో ఇంప్లిమెంట్ చేయండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకు ఒక మంచి గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, ఫైనాన్షియల్గా ఒక సర్ప్రైజ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. Surprise in the sense, so ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా మనం ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో దానికి తగినటువంటి ఒక గుర్తింపు అనేది ఉండాలి, ఫైనాన్షియల్గా మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి మాత్రం సో ఖచ్చితంగా వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు కూడా. అండ్ మరీ ముఖ్యంగా చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా ప్రాక్టికల్ థింకింగ్ ఉంది, ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. అండ్ రిలేషన్ గురించి, కెరీర్ గురించి, లైఫ్ గురించి, జాబ్ గురించి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ గురించి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి, రిలేషన్లో వచ్చే కాన్ఫ్లిక్ట్స్ గురించి, రిలేషన్లో వస్తున్నటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ గురించి, సో వీటన్నిటి గురించి కూడా చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారండి. ప్రాక్టికల్గానే ముందుకెళ్దాం అనేటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు. సో ఓవర్ థింకింగ్ వద్దు, ఓవర్ థింకింగ్తో తీసుకున్న డెసిషన్స్ వద్దు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, కూల్గానే వెళ్దాం, ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్దాం. సో ఈ మెమరీస్ అన్నీ కూడా మన పర్సన్కి మనం డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఆలోచనతోటి మాత్రం ఖచ్చితంగా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఫైనాన్షియల్గా మాత్రం ఒక మంచి సర్ప్రైజ్ అయితే రాబోతోంది. మీరు ఏదైతే ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారో, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వాటన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ అయితే రాబోతోంది. యూనివర్స్ మీకు ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతోంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఆల్రెడీ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, చాలా వర్రీ అవుతూ ఉన్నారు, కొన్ని సందర్భాల్లో యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది కెరీర్, ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, సో ఆ రిలేషన్లో కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి. ఈవెన్ మన పార్ట్నర్ కొన్ని సందర్భాల్లో మనం సరైన డెసిషన్స్ తీసుకోలేదు అని అంటూ ఉన్నారు. సో మన యొక్క ఒపీనియన్, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పార్ట్నర్ అర్థం చేసుకోలేకపోతున్నారు, మన యొక్క సిచ్యువేషన్స్ని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి ఆలోచనలు కానివ్వచ్చు, ఇటు కెరీర్ మీద ఫోకస్ చేయడం కానివ్వచ్చు, ఇటు జాబ్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా తలుచుకున్నప్పుడు ఏంటంటే కొంత వర్రీ అవ్వడం, కొంత డిసప్పాయింట్ అవ్వడం. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీకు ఒక సర్ప్రైజ్ అయితే రాబోతుంది. మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సో మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, జాబ్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. సో మంచి డెసిషన్ అని చెప్పేసి యూనివర్స్ కూడా సో చెప్తూ ఉంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మాత్రం వెళ్ళిన వెంటనే మళ్ళీ కూల్ అవుతూ ఉన్నారు, వెంటనే ఆలోచిస్తూ ఉన్నారు, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. చాలా డ్రీమ్స్ ఉన్నాయి, ఈ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయా అవ్వా, ఎలా మనం ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనలు మాత్రం మన మనసులో మెదులుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉందండి. మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, సో మీ గురించి ఆలోచిస్తున్నారు కానీ డెసిషన్స్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు కాబట్టి డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో ఒక చేంజ్ అయితే రాబోతుంది అండ్ ఒక బిగినింగ్ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా బిగినింగ్ అనేది పాజిటివ్గా ఉండాలని చెప్పి ఇప్పటివరకు మీరు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో అందులో నుంచి ఒక పాజిటివ్ బిగినింగ్ అనేది ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కూడా కోరుకుంటూ ఉన్నామండి. అండ్ యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఎలాంటి చేంజెస్ అయినా సరే, ఈవెన్ ఆ చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా సరే అవి మీ రిలేషన్కి ఎలా ఉపయోగపడితే, రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళటంలో అలాంటి నెగిటివ్ చేంజెస్ని కూడా మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేది తెలిస్తే, సో ఖచ్చితంగా వాటిని కానీ మనం కానీ అలాగనే ఉపయోగించుకోగలిగితే మన రిలేషన్ కూడా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి కానీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి కానీ అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు కానీ డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవుతుంది. సో డెసిషన్స్ తొందరగా తీసుకోవట్లేదు, ఎందుకు, రీజన్ ఏంది, యూనివర్స్ ఏం చెప్తుంది అనే దానికి సంబంధించి మనమైతే ఈరోజు లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఓకే, మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. Thank you, thank you very much for your support. Thank you.